మరి అడవిలో ఉన్నాయి రెండు పులి గుడ్డలు వచ్చి సాయి యొక్క ఎల్లాడు వస్తున్నాయట.
ఏమరి పాటవాడరా నువ్వు?
మరి అడవి లోపల బంగారు సోదరులు ఎవరు వచ్చి సాయి కొడుకుపోయకుండా రెక్కలతో ఊపుతున్నాయట. సదరు మొదలాట దేవుడు.
కానీ ఎట్లా వండుకున్నాడు గా వీరయ్య? భగవంతుడు ఎప్పుడు కానీ ఎట్లా వండుకొని ఉన్నది? కానీ ఏరు లేరు అట్టమని ఏరు లోపల భగవంతుడు అర్ధగంట కార్యం పట్టా వండుకొని నిద్రిస్తున్నాడు. భగవంతుని సంగతి అతడు వండగా చేతిరా కొల్లాన కొండలా
పంట వేరేది
ఆడి బాలాక ఆడి బాలాక
కావాల
ఏడుగురు బిడ్డలు,
కలిగే ఉన్నారు,
ఏడుగురు బిడ్డలు
కలిగే ఉన్నారు.
ఎట్టి ఏదైనా రాజ్యం వారికి అడ్డే లేదు. ఈ సరుకులారా
పోతాయి
ఏడు మేడాలు మాటలు కట్టి మేడ బిడ్డలు చిన్న వల్ల బలగం, పెద్ద వల్ల బలగం,
ఉన్నాయి,
అందరు కూడా
పర్వతాలు ఉన్నాయి,
కాలాలు కూడా
కోనేరు ఉన్నది,
ఇల్లు కూడా
నా వైకుంఠం ఉన్నది,
మన భూపతి గర్భాలు
ఒళ్ళు భాగ్యం. బుచ్చానా ఈ అగ్గితే కథ చెప్తా అంత తిరమరి చెప్తా కథ అంత.
ఏందే రాజానా?
తిరవరా ఇదా?
వీళ్ళు చేసుకోక చేసుకోక కొత్త దేవుని పెట్టుకొని వీళ్ళు బీరే కథ చెప్తా బుచ్చలతో అనుకున్నారు. గిట్టనే కథ చెప్తే ఇక తరదన పోలు భాగ్యం అంటే ఈ ఆడలేదు మరి గాడి కొట్టుకోపోతారు.
ఎట్లా తిరవరు ఎట్లయిందే?
మరి
ఆడోళ్ళు కాడు కొట్టుకపోతారా? ఆడోళ్ళు
గట్టి తెలుసు కాదు, ఆడోళ్ళు మెత్తడి తెలుసు, మొగోళ్ళు అంటే గట్టి తెలుసు.
మరి మొగలంటే గడ్డి తీసి ఎట్లా, ఆడవాళ్ళంటే మెత్త తీసి ఎట్లా?
మొగోళ్ళు అంటే
చింతగింజలు, బొబ్బర్లు, కందులు, బఠానీలు, పెసళ్ళు, మక్కలు ఇవన్నీ మొగోళ్ళు అంటారు వీళ్ళు.
మరి ఆడవాళ్ళు అంటే మెత్త తీసి అంటే
ఆడోళ్ళు అంటే ఉనక, తవుడు, ఓల్పలాలు, అటుకులు వీళ్ళంతా ఆడోళ్ళు.
అవును మక్క వాళ్ళు ఏ సంతానం పూల సంతానం ఏమంటారు కదా, తాళ సంతానం.
తాలు సంతానం, తాలు సంతానం. ఆడోళ్ళు అంటే మెత్తడి తెలుసు, మొగోళ్ళు అంటే గట్టి తెలుసు.
నీకేమెరుగా ఆడోళ్ళు అంటే మెత్త తెలుసు, మొగోళ్ళు అంటే గడ్డి తెలుసు అంటాను. నీకేమెరికినా ఇవాళ రేపు ఆడోళ్ళే కాంటకైతే వాళ్ళు ఎక్కువ బరువు ఉంటారు
అరే బరువు లెక్క కాదురా.
మొగోళ్ళ కన్నా బరువు ఆడోళ్ళు ఉంటారు.
అంతేనా?
కానీ ఆడోళ్ళు పచ్చొడ్డు పన్ను పోతే ఒడ్డు కుంగుతుంది, మొగోళ్ళు పోతే కుంగది.
మొగోళ్ళే మొగోళ్ళేమో ఉగవికలు గిట్ట గిట్ట ఆడతారు, ఆడోళ్ళకి ఏం పోతుంది కాస్త కూడా మగోడే ఉండే మళ్ళా ఒకటి పెట్టాలి అంతే.
ఎందుకంటే మొగోళ్ళకు ఊగుంటది కాబట్టి ఆడోళ్ళకు ఆడోళ్ళు ఏంటంటే అట్లా పోతుంది. అయితే అటువంటి నరపతి గర్భాన ఏమి చేసిండు?
ఉరుకులాట పొలం ముందే ఆడది పడుతుంది ఆట.
అబ్బా బుచ్చలా, గీది ఒక్కటి మాత్రం ఇదో చెప్పినవే.
ఎట్లా
ఉరుకులాట బొమ్మనికి మొదగాలు బిడ్డ పుడుతుంది అంటే నువ్వు ఉరుకులాట బొమ్మని కాబట్టి నీకు మొదగాలు బిడ్డ పుట్టింది. నేను చాలా ఓపికవంతుని కాబట్టి నాకు ఇద్దరు కొడుకులు పుట్టారు.
నువ్వు మళ్ళీ దాన్ని చేసుకోరా, ముందుగా ఆడుకోలే పుడుతుంది.
ఇప్పుడు చేసుకున్నా ఇంకేం చేసుకున్నా
నేను ఓపిక మంచిని కాక నా బిడ్డ పుట్టింది.
అంతే. నేను
నీది కొడుకుల గల్లా కోట దాని మీద సాట. అయితే ఇప్పుడు నువ్వు కొడుకుల గల్లోనివి, నీ బిడ్డల గల్లోని.
కదా
నేను కొంచెం పని అయితే గిన్నెలు తిరగపోతే ఇంత రాజ్యం పేరెళ్ళపోదు. ఒక్కనాడు అటు ఇటు పోకపోతే ముఖం దక్కిపోయిన ఇంతకాలం అవుతుంది.
అలా కొడుకు బండి తెమ్మన్నాడు ఫోన్ చేసి, పడకపోదు బాబు.
పోదాం.
అయితే ఉరుకులాట మరి ముందు ఆడలేని పుడుతుంది.
నరభూపతి మహా అహంకారుడు మహా పాపితోడు చెడు కొట్టే శత్రుడు కన్నబిడ్డ కొట్టే కరుణుడు పుట్టి బిడ్డ కొట్టే పుత్రుడు వాడు. వానంతా పాపిటాడు భూలోకనాడు పుట్టలే పుడితే మూడు గడ దక్కలేదు. పాపకారమని మదాంకారం అంతా నన్ను మన గర్భాన్ని ఏడుగురు బిడ్డలు కొట్టుళ్ళు. ఏడుగురు బిడ్డలు ఎత్తి ఏదైనా రాజ్యం వచ్చి వంగి వాని కాళ్ళు మొక్కుతా నా వారికి బిడ్డలు మిగతా అల్లిపోతాయి అన్నాడు.
ఏడు మెడలు కట్టాడు.
ఏడు మాటలు కట్టి ఏడు మాటల గిరిపెట్టిన వాళ్ళకి పందిరి పర్వతం జాలరే కొన్ని ఇల్లే వైకుంఠం అవుతుంది. వాళ్ళ చిన్న వాళ్ళ బరగలేదు, పెద్ద వాళ్ళ హైలేదు బయలేదు, వాళ్ళ ఎవరింటికి పోనితలేడు. నరభూప సంగతి యాతోడు ఉండగా కానీ ఎల్ల మాత్రం వండుకుని మధ్యలో వాట ఎండికొండ జాపాల శంకర కలజోతున్నాడు ఆట. అమ్మ భగవంతుడు కానీ ఎట్లా వండుకున్న మాత్రం శంకరుడు మళ్ళీ వండింది. అరే నా కొడుకు వీరభద్ర మానవారి పట్టమొదటి కరిగెట్ట వండుకున్నాడు. ఒకవేళ నా కొడుకు మానమా పట్టమొద్ద మానమా కింద మున్నూరు గుర్రాలు మూడు వేల కాల నన్నూరు గుర్రాలు నాలుగు వేల కాలారి ఏ కత్తి కింద నా కొడుకు అర్థమైపోతాడు. అరనాడు సూరమ్మ కడుపు చేసినాడు. నాన్న నేను బ్రాహ్మణే కడుపులో కష్టం వస్తుంది, నేను సూరమ్మ కడుపుతో నరభూపతి నన్ను జయించాడు, అటువంటి కట్టమ్మ కట్టాలు పెడతానని చెప్పిండు. కొడుకా మోపు నేనే తల బరువు నానెత్తలని చెప్పిన ఇవాళ నా కూడా కట్టవద్ద నా కట్టవచ్చిన నా కొడుకు మానివారి పట్టమొకడు చేస్తానన్నాడు. ఇక్కడ పప్పాయి ఊది అంటే మాటలు మంత్రాలు చదివి నరపుతిన వయసు గురించి పైన కుదిరిన నరపతి ఎక్కడ ఉవ్వు పుట్టిస్తాడు.
నరభూతి ఏమంటా ఉన్నాడు? అరే మంత్రి,
అయ్యా బాంచన్ ఏమైందా?
ఇలా నాకు సంబరం అనిపిస్తుందిరా.
సంబరం అనిపిస్తుందా?
నాకు నాకే నవ్వుతుంది, నాకు నాకే సంబరం అనిపిస్తుంది, నాకెంతో సంతోషం అనిపిస్తుంది.
నవ్వుతుందా? నీకు నీకే సంబరం. నువ్వు ఇక నీకు నాటకాలంగా మూలిందా?
ఇక పిసలే సత్తావు నువ్వు.
ఇంద్రా
నాటకాలం మూలింది ఇక.
నాటకాల ముద్ద నవ్వుతాదిరా సుబరికే.
ఇక పోయే కాలానికే ఇది.
నేను నవ్వుతే
మరి లేకపోతే ఏందా? నవ్వు ఎవరి కోపం ఉంచుతావు?
అరే నాకు నవ్వతే కరెంట్ పోయిందిరా.
కరెంటే పోతుంది. నువ్వు గట్ల ఉండవు. మరి నీ కథ ఏందనుకున్నావు? ఎవరి కోపం అర్థం కానీ నువ్వు
అయితే నాకు నవ్వతే కోపం ఆరినట్టే,
కదా మరి మునిగినట్టే సత్యనారాయణ అంటే
నేను నేను సంబరపడ్డానంటే ఇంకో కోపం ఆల్చినట్టే.
మంత్రి
నాకు ఇవాళ సంతోషం అనిపిస్తాను, నాకు నవ్వుతాను.
అనిపిస్తుందా? నవ్వే.
అరే ఏడుగురు బిడ్డల కన్నా ఒక్క నాన్న బిడ్డ కాడు పెట్టు.
ఓ
అరే అలాగ పందిరే పరతం జాలారా కోనేరు ఇల్లే వైకుంఠం అవుతుంది. అరే నాకు ఇలా
సంతోషంలో ఒక ఉగుబుద్ధి పుడతాను.
పెద్దల కత్తది, పెద్దల మధ్య బాలల కత్తది, బతుకమ్మ పండుగ పిల్లగల్ల కత్తది, పీరీల పండుగ. అరే ఇలా నా బిడ్డలకు నేను ఆడ సెలవు పెడతా.
అరే నా బాయ్
అయ్యా మంచిగా నీ తాళెక్కుతాం.
లామిడి కొడుకు తాళ్ళే కొడుకు అదిరా కాళ్ళు మొక్కుతా అనాలే.
అదే కాలు మొక్కుతా మంచిగా.
ఇదిగో నరకం మీదకేసుకో,
వేసుకున్నా.
ఊరంతా సడమియాలే.
ఏమని?
నరపముని బిడ్డలు ఆరుగురు బ్రాహ్మలు పెద్దక్క పెద్దగాని మాడగట్టి ఆడ దగ్గర ఆట ఆడుకోని ఆడ దగ్గర పాటలు ఆడుకోని
ఎవరు వాడల వాళ్ళ మన ఊరు సాటు చేసిరాపో.
ఓయ్యా నీకెందుకు నీ అంత సాపిస్తా?
ఓ లమ్మిడి కొడుక సాపిత్తుడు కాదురా, సాపిత్తుడు ఏమంటారా, సాటింపు చెయ్యాలి.
గదే స్టార్టింగ్ చేసేస్తా.
నడు ఎక్కడి
తేతే పైసలు. అవ్వ ఎక్కడియా? ఆ వారకు నీ పెళ్ళికి వచ్చిన పైసలు అయ్యలే, డప్పుకు వచ్చినాయి. నీ పెళ్ళి అని ఊరంతా చెప్పమంటే అప్పుడు అందరు చెప్పేసిన అప్పటి పైసలు అయ్యలే. ఏడుగురు బిడ్డలు పుట్టిరు ఈ వరకు, ఈ వారికి ఇవ్వబోతివి.
అంటే నేను గంత మంచోడిని అన్నట్టు. నా పెళ్ళి అప్పుడు పైసలు నీకు ఇయ్యలే, బిడ్డలు పెళ్లికి ఎదిగిరు, నా పెళ్ళి అప్పుడు పైసలు ఇయ్యాలి కదా.
మరి
నేను నీకు పైసలు ఇవ్వాలంటే నా బిడ్డల పెళ్ళి వాళ్ళ పిల్లల పిల్లలు
పుట్టి వాళ్ళ పిల్లల పిల్లలు పుట్టి వాళ్ళ పిల్లల పిల్లలు పుట్టినాడు నీకు డబ్బులు ఇస్తా.
ఇక గంగా చేసిన సప్పకారం వేసుకొని సచ్చుడే నేను. ఆ సప్పకారం నేను సచ్చుడే.
నడు ఊరు సాటి చేసిరాపో.
ఓ నీకెందుకైనా మంచిగా సాపించేస్తా.
అరే మళ్ళా సాటిపురా.
అదే స్టార్టప్ చేసేస్తా.
నడు
అరే డైపు డైపు ఇన్నోళ్ళు ఎవరు? ఇరనోళ్ళు ఎవరు?
మాట అనగబట్టి మాట్లాడాలి, నోరు జారితే మళ్ళీ తిరిగి రాదు. లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించుకోవచ్చు. నోటికెళ్ళి మాట వెళ్ళినప్పుడు దాన్ని అనగబట్టి మాట్లాడాలి. ఈ మాట పోతే మళ్ళీ తిరిగేస్తుందా?
నేనేమన్నా నేనేమన్నా
అందుకొరకే ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో అన్నారు.
గదే ఇన్నోళ్ళు ఇన్నోళ్ళు ఎవరు? ఇరనోళ్ళు ఎవరు?
ఆ గట్ల ఈ ఇన్నోళ్ళు కాదురా, ఇన్నోళ్ళు.
ఇన్నోళ్ళు ఎవరు? ఇరనోళ్ళు ఎవరు? ముంగటున్న మురుకుల్లారా, పక్కనున్న పందుల్లారా, ఎనుకున్న ఏనుగుల్లారా, వినదండి మీతో కొయ్యలారా.
సువర్లంజ కొడుక, ముందటున్న మూర్ఖులు, ఎనుకున్న ఏనుగులు, పక్కకున్న పందులు.
తినడండి మీతో కొయ్యాల అందరు నేను అంటాను ఎట్లా
మంచిగా మాట్లాడరా చెప్పిన నీకు.
ఏ చెప్తానే ఇంట్లో ఇనడలేవలు నలదుపతి బిడ్డలు మనచ్చ మగలు ఆట దగ్గర ఆటలు పాట దగ్గర పాటలు పెద్దక్క పది మంది ఆలుగడ ఆటలు ఆడుకొని ఎవరి పాటలు కానీ వెళ్ళిపోలే.
మంచిగా
చెల్లచ్చ పచ్చ కుయ్యో కుయ్యో.
నీ అవ్వ బిడ్డలు
నేను చెప్పను పోయా మంచిగా వాళ్ళు ఏమంటాను.
నీ మాట మంచిగుంటే వాళ్ళు ఆ మాట అన్నారు.
అప్పుడు నారన్న అప్పుడు ఊరంతా ఎప్పుడు స్నానం చేసిండు. వాళ్ళు నారదండ బంగారు బొమ్మలు ఆడలుగా
రామ రామ
వాళ్ళు బొమ్మలుగా
రామ
అక్కడ కూడా రావచ్చారు. ఏమని మాటలాట ఉన్నారు? బాగున్న ఓకలారా, బాగున్న ఓకలారా, అలై బలై తీసుకుంటారు, అలై బలై తీసుకుంటారు. రవమ్మ
పోయక్కరా.
అయ్యా బాగున్న ఓకలారా,
పెట్టుకుంటారా?
రావు దీనే కుదిరే అడుగు తాగని అవకడుపు
ఏమైంది?
చెల్లె. అవునే, నువ్వు ఎట్టెట్లా మంచివి, ఏ లెక్కల మంచివి?
చంపుతావే.
అక్క చెల్లెలవా, మనం వదిన మరదలవా, కొత్త ఎపరాలవా? నీ అమ్మ కడుపు కాలే కూతురు కుదిరితే పాపం దాని అత్తగారు సొమ్ము మొత్తం ఆగమైపోయా.
ఓ లంజముండా, రెండు బర్ర వికిన దుడ్డున్నట్టున్నావు నువ్వు. నేను ముసలోని, ఇది వయసుది. నేను నిన్ను గుద్దినా, నువ్వు నన్ను గుద్దినా లోకాన్ని అడుగు.
వీళ్ళే చెప్తారు.
ఎవరు గుద్దిరావా చెప్పు.
అదేంది?
మంచి పని నెయ్యేసి కొద్దిగా.
ఆమె నీ అమ్మ కడుపు కాలే కట్టిన కూతుడు
ఏందో తలడితాను నీ మీద మన్ను అయ్యా. కొత్త పిల్లలు ఎట్లా అనుకుంటారు, అన్నజల్లలు ఎట్లా అనుకుంటారు, ఆ అక్క చెల్లెలు ఎట్లా అనుకుంటారు?
అన్ని చెప్పాలి, చెప్పాలి కదా.
మరి ఎట్లా కొత్త పిల్లలు అన్న చెల్లెలు నువ్వు ఎట్లా బుద్ధి లెక్క అనుకున్నావు? బుద్ధి మన్ను పోయ్యా.
అట్లే నాయన అనుకుంటే
లే ముండా ఏందే
తావే
అన్న చెల్లెలు ఎట్లా అనుకుంటారు?
అన్నయ్య ఎట్లా అనుకుంటారు చెప్పు మరి నువ్వు.
అన్నింటికి చెల్లొచ్చింది అనుకో, అయ్యో అన్నా దొంగలు పాడు అడా నన్ను దొరకపోతే ఒకనాడు రావద్దు, ఒకనాడు బాబు.
తలడియకే.
అన్న చెల్లెలకి అనుకుంటారు. ఈ అక్క చెల్లెలు అయితే అయ్యో అక్క నువ్వు నా ఇంటికి రాకపోతే, నేను ఇంటికి రాకపోతే ఎలా
అయ్యో అక్క
అక్కడ లలికిట్లా అనుకుంటుంది.
అయితే కొత్త ఎవరాలు అయితే
కొత్త ఎవరాలు అయిందనుకో కోడలు తీసుకోపోతే ఈ ఎబరాలు ఇంటికి ఇది అత్తారి ఇంటికి వస్తుంది. ఈ ఎబరాలు ఇంటికి వస్తే బస్సు దిగి అని వస్తుంది.
అప్పుడే బస్సు
ఇంటి ఎబరాలు నోట పట్టుకుని అంగులోడు పోతుంది.
అంగులోడు పోతుంది.
ఆ గిట్లకి వచ్చే వరకు బస్సు దిగి ఎబరాలు వచ్చే, అయ్యో మా ఎబరాలు కొనుక్కుంటే మరి పేరెక్కడ నా బిడ్డ ఎంత బాధ పెడుతుందో, ఎంత ఎన్ని మాట్లాడుతుందో, మరి అలా బాధ తీసుకోనని నోటాడ పడేసి
ఇంకా మానం లేక ఇంకా మన మానం లేక
నీ అడగడు కాదు, ఇక్కడ నిలుచుంటావు మేము, మేము ఇక్కడ నిలుచుంటాం.
నీ ఏ ప్రాణం ఉందా?
దాన్ని బొర్రయ్య
మీరు మీరు చల్లరా
మన నాయన బుద్ధులు ఏ దేవుడు తెచ్చిండు చెల్లెరా?
దేవుడు ఎత్తుడు ఓ తెల్లమ్మ.
మన నాయన బుద్ధులు ఏ దేవుడు తెచ్చిండు? ఇవాళ మన కాడ చెరు పెట్టిండు. పెద్దల కత్తది పెత్తన మధ్య బలల కత్తది బతుకమ్మడ పిల్లగల్ల కత్తది పిసిల పండుగ ఆట. ఆరుగురు బ్రాహ్మణమైన పెద్ద పెద్దగాని మాట ఆడ చక్కని ఆటలు పాడు చక్కని పాటలు పాడుకొని ఎవరి మాటల వాళ్ళు ఎవరు మన నాయన ఊరు సడుపు చేసిండు. కింద ఒక మాల కింద మన ఆట ఆడుకుందాం.
అయ్యా అయ్యా ఆడుకుందాం పట్టు.
ఆట ఆడుకున్న మరి ఇక్కడ ఏమున్నది?
అంత కీసు తుప్పున్నది.
సన్నదుప్ప. మన మట్టల కాలు దుమ్ములన్న పడతాయి. మరి నాన్న ఏమంటాడు?
పంచాన్న పేర్నాల పెడతాడు.
వాడు పీటి విల్లకమంటే పెద్ద కూర మునకుడు శరీర తెల్లగుడ్డ శత్రుడు కన్ను బిడ్డ కరుడున్నారు భూపతి వాడు.
ఇది ఇరికిచ్చింది, ఇది ఇరవల్లక్కది, అది ఒకటకాలక్కది, ఇది నాగక్కది అని పంచాన్న పేరు.
అని పంచన్న పేరు పెడతాడు.
అంతే.
పంచన్న పేరు నాలుగు పెడతాడు.
మరి ఏడ ఆడుకుందాం?
మనం ఇక్కడ ఆట ఆడుకోవద్దు.
మరి ఏడనే
ఊరు బయట ఉన్నది ఆగమైన పడతాల గుంట ఉన్నది. ఊరు బయట ఆగమైన పడతాల గుండు కడవై మన ఆడతక్కన పడతక్కని పాట పాడుకుందాం.
మరి పాఠశాల గుండు కానీ మనం పోదాం.
పోదాం ఇంకేం.
మన బాబా వీడు ఆడుకోమని మనం ఊరు బయట పోతాం. మన ఊరు బయట పోవాలంటే కచ్చేరి కంచెల పాట. ఈ బడపన మనం పోతాడు మన పాప ఏమంటాడు, ముండలాల నేను ఎక్కడ ఆడుకోమని మేము ఎటు పోతాడు మన బాబు కొట్టడా?
కొడతాడు కొడతాడు.
మరి ఆడికి ఎట్లా పోదాం?
మరి ఆడికి ఎత్త పోదాం?
ఆడికి ఎట్లా పోదాం చెల్లె?
ఇక గిట్ల పోదామే
సాకలలో సంధిలోకి వెళ్ళి మంగళలో తిద్దకి వెళ్ళి పంపదాం.
దానికి ఎరికే
సాకోలల్లా
సంధిలోకి
సాగరంలో సంధిలోకి వెళ్ళి మంగళ దిల్లకి వెళ్ళి పోదాంపా.
ఓ బిత్తిరి ముండ సాకోల సంధి మంగళ దిద్దుకెళ్ళి మన ఇద్దరం పడతాం.
పడతాం.
ఈ లాయిలప్ప పడుతుందా?
అయ్యో నాకు పట్టనా?
ఈ లాయిలప్ప పడుతుందా? ఈ లాయిలప్ప ఏం చేద్దాం?
ఇది పట్టది. ఓ పని చేద్దామే, సాగరంలో సంధిలోకి వెళ్ళేమో అంతరా పడతాం. ఈ మంగళవారం తిట్టికాడికి పోయినాక మన ఆరుగురం పడతాం కానీ ఇప్పుడు తక్కువ పట్టది. నేను ఓ పని చేద్దాం, ముంగడ ముగ్గురం పోదాం.
ఏం చేస్తారు?
ముంగడ ముగ్గురం పోయిన అయితే షికాదుకుందాం. ఎనక ముగ్గురం వచ్చినా తిని మున్సిపాలిటీ అందుకొని ఒత్తిడి అనుకో అల్కా అవుతా పడుతుంది.
అయ్యో అది అముదాన్ని చెడు పెడితే ఆరు నెలల పది గుర్తు పోతుంది.
అదే మరిపోతుంది.
అయితే ఒక్క పచ్చి పని తీసుకుపోదాం.
వాళ్ళ నరదండల బిడ్డలమ్మ
నరదండ వాళ్ళ
రామ రామ రామ.
మంగళమ్మ రామ రామ రామ
పుట్టలేదు.
బాబారమ్మ రామ రామ
ఊరుకోగా బంధువురానా
రామ రామ
గుండి అంతా సకాలం
రామ రామ
గుండి గుండు చూసిన
రామ రామ
అమ్మూరా పడతారమ్మ
రామ రామ రామ.
అక్కలాలు. నీ గుండెకి ఇంత మంచిగా ఉన్నది.
అబ్బా
అబ్బా గుండు సార్లు కూడా చూస్తేనే పెట్టుకోబోద్ది అవుతాను కానీ ఏంది
ఏందే
విత్తులు ముండ సూత్యం పెట్టుకుంటే
అన్ని ఎగ్గి ఎగ్గి మాట్లాడతా.
అదే గుండు మర్చుకున్నది మంచిగా కిస్సు పెట్టుకోబోద్ది అవుతుంది. ముద్దు ముద్దు.
అబ్బో
నరమొగని బిడ్డలు గుండు కాడక ఆడతకని ఆడతలే పడతకని పాటలు పాడుకుంటారు వాళ్ళు. ఆరుగురు ఒకరు విడికలు ఒకరు ఒకరు విడికలు ఒకరు ఆట తిరగకుండా వస్తుంది. కడ గుట్టు వాళ్ళ కన్నీ కమర పెద్ద కమర తొడ మీద వండుకున్నది. వండుకున్న కారది కలరాని కలగంట ఉన్నది. కలరాని కలగంటది సోమన కలగంటుంది. ఆ కళాల ఏడుల పొరపడుతున్న కలిగి సోమనాల బాయి ఉన్నది. మన అమ్మ అమరగన్న మన తాత దొంతి చివరి బాయి ఉన్నది ఆట.
పోదావాడు
నేను పండుకున్న కాడ కలగ నా బాయి పోయి మన తానం చేసేది ఉంటే కలుగున పుణ్యాలు తొలుగున దోతాలు కొడుకుందరు కొడుకుడుతురు బిడ్డ దగ్గర బిడ్డ మోడుకున్న మన మోడుతో ఆట. జాడ జాడ ఎంటుకలు బాడ బాడ ఎంటుకలు అయితే ఆట. మరి మనం తనను వదగాదే మన బాబుతో ఒక మాట బాయికాడు పోదామే అక్కలారా.
ఇక మన మూలం కానీ మన నాయనతో చెప్పు అప్ప.
అమ్మాయి పిచ్చిదానా, నువ్వు ఎంత దానివే? మన నాయన ఓడిస్తానే, నాయన ఓడియాడు అసలుకే.
మరి ఎట్లా మరి అమ్మతో చెప్తా
ఎందుకు మన బాబు తనది కానీ మన అమ్మతో చెప్దామా?
మన అమ్మతో చెప్తే బాపాడు అమ్మాడు ఒకటే నాయే.
రామగుండంలో సిచ్చే రామగుండంలో
రామగుండంలో చెప్పురా, రా రామగుండం రామగుండంలో కరెంటు కొడితే ఇక్కడ స్విచ్ అయితే ఇక్కడ వెలుగుతాను చూసావా గట్ల.
ఇక అమ్మతో కాకపోతే మరి మన బాబు కింద నాకు బంట వస్తుంది చెప్దాంప.
ఇంకా గంట కూడా గీడా వీడు ఇంకా లేక వీడు వాడు ఒకటికి పది కొట్టిస్తాడు.
వాడుతోళ్ళు ఇంకా వీడు ఇంకా బద్మాషి.
ఓ ఎప్పుడు అక్కడే రాసుకుంటారు లెక్కలు అంగపడుకోను.
మన బాపత్ మన అమ్మత్ మన ఆటమండి మన ఇత్త మన రత్త మన సగి మన
వాడు లెక్క కొడుకు
ఆచార్య బిడ్డలు సంకలు పెట్టుకుని ఎవరితో చెప్పుకుంటూ అడిగితో పట్టుకుని బాయితో పట్టుకుని బ్రాహ్మణ వస్తాను. వాళ్ళ కన్నా ముందు ఎవరు ఉన్నారట? వాళ్ళ నాన్న అటువంటి పెద్దలు వరగలు అదే బాయికడి పోయి తానం చేసిండు. మడి పంచ భుజాన్ని వేసుకొని శివ జాలిసి పట్టుకుని ఆ బిడ్డలకి ఎరుగత్తాను బాయి అదే బాయికి తానం చేసి బిడ్డలకి ఎరుగత్తాడు. వచ్చేటందరు వారి కళ్ళకు శత్వారులు వస్తే వాడు మంచి మాట మాట్లాడాడు.
అమ్మ ఏ ఊరమ్మ బ్రాహ్మణారా బ్రాహ్మణారా, ఏ రాజ్యం ఉన్నదమ్మా బ్రాహ్మణారా, ఉత్తరంబు దక్షిణంబు బ్రాహ్మణారా, ఊరి పేరు చెప్పలేదా బ్రాహ్మణారా?